హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు కొన్ని వంకాయలు అయితే వచ్చేసాయి. అవి నేను హార్వెస్టింగ్ చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే మీకు ఎప్పుడు నేను వంకాయలు హార్వెస్టింగ్ చేసేది చూపించలేదు కదా. ఇది వంద రూపాయల టబ్లో పెట్టాను ఈ వంగ మొక్క, విఎన్ఆర్ వంకాయ ఇది. చూసారా, మన గార్డెన్లో వేసుకున్న వంకాయలు పుచ్చులు అనేది రాలేదు. పొలంలో వేసినట్టు మాత్రం చాలా పుచ్చులు అయితే వస్తున్నాయండి. ఎందుకంటే మనం ఇంగువ ద్రావణము, పుల్లటి మజ్జిగ స్ప్రే చేస్తాం కాబట్టి. ఇప్పుడు కూడా సాయంత్రం ఇస్తాను. పుల్లటి మజ్జిగలో ఇంగువ అయితే నానబెట్టాను. పసుపు, పుల్లటి మజ్జిగ, ఇంగువ మూడు కలిసి నేను మొక్క మొదట్లో వేస్తాను. ఈ కూలర్ టబ్బుల్లో కూడా కొన్ని వంకాయలు ఉన్నాయి ఫ్రెండ్స్. కొన్ని లేతగా కూడా ఉన్నాయి చూసారా. ఇది మూడో తూరి. మీకు ఒక వీడియో అయితే చూపించాను కదా, అది చూపించిన తర్వాత ఇది మూడో తూరి నేను హార్వెస్టింగ్ చేయడం. ఇట్లా పెద్ద పెద్దగా సైజు వచ్చిన కాయలన్నీ నేను హార్వెస్టింగ్ చేస్తున్నాను. ఈ రెండు టబ్బులు కలిపి ఒక పావు కిలో అయితే ఉంటాయి. ఇవి కొంచెం లేతగా ఉన్నాయి. ఇది మూడు రోజులకు మళ్ళీ హార్వెస్టింగ్ వస్తాయి. ఇంకా ఉన్నాయి, ఇంకా ఐదారు కాయలు అయితే ఉన్నాయి చూసారా, ఇంకా ఉన్నాయి. ఇవైతే వచ్చాయి ఫ్రెండ్స్ వంకాయలు. ఇంతవరకు వంకాయలు హార్వెస్టింగ్ మీకు చూపించలేదు. కొనగంటి కూర కూడా ఉంది, హార్వెస్టింగ్ చేసుకుందాం. మూడు టైర్లు అయితే పెట్టాను కొనగంటి కూర. ఇదంతా బాగా మొదటికే మనం ఇట్లా తీసేసినామంటే మళ్ళీ మంచిగా తయారవుతుంది. దీనికి కొంచెం ఎరువు వేసి వదిలేసినామనుకో, ఒక సంవత్సరం వరకు మనకు హార్వెస్టింగ్ వస్తూనే ఉంటుంది కొనగంటి కూర. దీనికి వాటర్ అయితే ఎక్కువ ఇవ్వాలి, ఎండాకాలం అయితే ఇంకా ఎక్కువ ఇవ్వాలి. కత్తిరితో కట్ చేయడం బెటరు, లేదంటే ఏర్లతో సహా పైకి ఊడిచ్చే అవకాశాలు ఉన్నాయి. చూసారా, ఏర్లతో సహా వచ్చేస్తాయి గట్టిగా లాగేసినామంటే.
మీకు కూడా ఇంట్రెస్ట్ కలుగుతుందని నేను వీడియో చేస్తున్నాను. కొనగంటి కూరతో చాలా లాభాలు ఉన్నాయి. ఐ ప్రాబ్లం ఉన్నవాళ్ళు చాలా మంచిది తీసుకుంటే. వారంలో మూడు తుళ్ళు తీసుకున్నా మంచిదే దొరికితే. కొంచెం లేటుగానే పెరుగుతుంది ఇది, మరీ అంత ఎక్కువ ఫాస్ట్గా ఏం రాదు. అందుకని నాలుగైదు టబ్బుల్లో పెట్టుకుంటే మనం వారానికి ఒక రోజు అయినా సరే హార్వెస్టింగ్ చేసుకోవచ్చు. ఇట్లా హండ్రెడ్ రూపీస్ టబ్బుల్లో పెట్టుకోండి. నేనైతే టైర్లో పెట్టాను. ఈ టైర్ నేను ఎలా కట్ చేశాను అనేది కూడా నేను ఒక వీడియో అయితే చేశాను, పాత వీడియోలో ఉంది, కావాలంటే చూడండి ఫ్రెండ్స్. కొత్తగా చూసే వాళ్ళు ఎవరన్నా కొత్తగా చూసే వాళ్ళకైతే తెలుస్తుంది. చాలా టిప్స్ కూడా నేను యాడ్ చేస్తున్నాను. మీకు కిచెన్ కంపోస్ట్ కానీ దొరికితే కిచెన్ కంపోస్ట్ కూడా వేయండి. కిచెన్ కంపోస్టు డైరెక్ట్ ఇందులోనే పెట్టడం జరగదు, ఎందుకంటే ఇది అల్లుకొని పోతూ ఉంటుంది. మనం పక్కన ఒక డబ్బాలో కిచెన్ కంపోస్ట్ స్టోరేజ్ చేసుకొని కంపోస్ట్ అయిన తర్వాత ఎరువు ఇచ్చుకోవడం బెటర్ దీనికి. అంటే వంగ మొక్కల్లో మనం ఒకే హండ్రెడ్ హండ్రెడ్ రూపీస్ డబ్బుల్లో ఒక వంగ మొక్క పెడతాము, దాని చుట్టూ కిచెన్ కంపోస్ట్ వేసుకోవచ్చు పచ్చిది, ఏం కాదు. దీనికి అలా కాదు కదా, ఏర్లన్నీ పైనే ఉంటాయి. అందుకని దీనికి కంపోస్ట్ చేసుకున్న తర్వాతనే చూసారా, ఇది వచ్చేసి పిచ్చి దొండ ఎరువులో వచ్చేసింది అనమాట. పిచ్చి దొండ గురించి చెప్పాలండి ఒకటి వీడియో కూడా మీకు చేసాను కదా, దొండకాయలు కాయలు అయితే వస్తున్నాయి అని. విపరీతమైన చేదండి, మొత్తం చెట్టు మొత్తం వేర్లతో సహా పీకేసేసాను. మొత్తం ఇట్లా హార్వెస్టింగ్ చేసేసాను మొత్తం. ఇదైతే వచ్చింది ఒక కట్ట. ఇది కొనాలన్నా మనకు పదహైదు రూపాయల వరకు పడుతుంది, పది నుంచి పదహైదు రూపాయల వరకు అయితే పడుతుంది. ఇదైతే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇంకా అయితే రెండిట్లో ఉంది, ఇంకొక రోజు హార్వెస్టింగ్ చేస్తాను. చూసారా, ఇందులో కమ్మాలాకు విత్తనాలు కూడా సీడ్స్కి రెడీ అయిపోతున్నాయి ఈ రెండిట్లో. ఇట్లా ఒక మొక్క మనము సీడ్స్కి వదిలేసామంటే బాగా డెవలప్ చేసుకోవచ్చు. ఈ రెండు కలిపి ఇంకొక తూరు వస్తుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో.